నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని తన అనుచరులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీని వీడేదే లేదని ఆయన స్పష్టం చేశారు. మండలాల వారీగా ముఖ్య నేతల అభిప్రాయాలు తెలుసుకున్నారు. తనను ఒక మాట కూడా సంప్రదించకుండానే ఉదయగిరి అభ్యర్థిని ప్రకటించడం బాధించిందని, చంద్రబాబు వల్లే గతంలో ఎమ్మెల్యే అయ్యానని ఆయన గుర్తు చేశారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ విజయానికి కృషి చేస్తామని అన్నారు. నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని తన అనుచరులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీని వీడేదే లేదని ఆయన స్పష్టం చేశారు. మండలాల వారీగా ముఖ్య నేతల అభిప్రాయాలు తెలుసుకున్నారు. తనను ఒక మాట కూడా సంప్రదించకుండానే ఉదయగిరి అభ్యర్థిని ప్రకటించడం బాధించిందని, చంద్రబాబు వల్లే గతంలో ఎమ్మెల్యే అయ్యానని ఆయన గుర్తు చేశారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ విజయానికి కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆత్మీయ సమావేశం నెల్లూరు టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరినీ పిలిచి బాబు గారు ఏదైతే నాతోటి చెప్పాడో అవన్నీ కూడా కార్యకర్తలకు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరీ ముఖ్యంగా ఉదయగిరిని వెనకబడ్డ నియోజకవర్గంలో గత వైసీపీ 2019 నుంచి 14 వరకు ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం అనేది లేదు. గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. వాటన్నిటిని ఈరోజు ప్రజలు గుర్తు చేసుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పేసి ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. మా దగ్గర అభ్యర్థుల మార్పులు ఏవైతే జరిగాయో అవన్నీ కూడా పక్కన పెట్టేసి కార్యకర్తలు నేను పిలిపివ్వటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అభ్యర్థులు అనేది మారుతుంటారు, వస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ ప్రజలందరి కోసం, భవిష్యత్తు కోసం దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా పనిచేసి మళ్ళీ తెలుగుదేశాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కార్యకర్తలందరికీ నేను చెప్పడం జరిగింది. ప్రతి మండలం నుంచి కూడా ప్రత్యేకంగా రివ్యూ తీసుకునే వాళ్ళతోటి నేను మాట్లాడినప్పుడు వాళ్ళ మనసులో కొన్ని అనుమానాలు వ్యక్తపరిచారు నాతోటి. సార్, ఈరోజు 14 సంవత్సరాలు మీతోటి కలిసి నడిచాం, రేపు రాబోయే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళు మమ్మల్ని దగ్గర తీసుకుంటారా లేదా, ఎవరు పాత వాళ్ళు, ఎవరు కొత్త వాళ్ళు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు గుర్తించాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుందంటే, నేను ఎక్కడికి వెళ్ళను, ఖచ్చితంగా నేను కూడా మీ వెనకాలండి ఎవరు ఏంటని చెప్పేసి ఎవరు నిజాయితీ పరులు నిజంగా పార్టీకి సేవ చేసేవాళ్ళు వాళ్ళు గుర్తించేదానికి నా సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళందరినీ ఈరోజు మైండ్ సెట్ చేసి పార్టీకి పనిచేసే విధంగా అందరితో కూడా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాం.